పరలోక సంపదల కోసం ఆధ్యాత్మికంగా బలోపేతము చేస్తున్నటువంటి ప్రభువు ఈనాటి అద్భుతము ద్వారా విశ్వాసములో మనిషి బలవంతుడుగా లేక విశ్వాసములో మనిషి బాగా బలపడాలి అన్నటువంటి సత్యాన్ని బోధిస్తూ ఉన్నారు. నేటి సువిశేష సంఘటనలో రెండు అద్భుతాలను మనం చూస్తూ ఉన్నాము. ఒకటి మృతులకు జీవాన్ని ఇవ్వడము, రెండవది శారీరక స్వస్థత. ఈ రెంటిలో కూడా అచంచలమైన విశ్వాసాన్ని మనము చూస్తూ ఉన్నాము. అధికారి అక్కడ ప్రభువు వద్దకు వచ్చినప్పుడు మరణించిన తన కుమార్తెకు జీవాన్ని ఇవ్వమని అడగడము ఆయనలో ఉన్నటువంటి విశ్వాసానికి ప్రతీక. చనిపోయినప్పటికీ మీరు వస్తే ఆమె లేస్తుంది అన్నటువంటి నమ్మకము ప్రభువు దగ్గరకు వచ్చి ప్రభువుని అర్థించేటట్లుగా చేస్తూ ఉంటుంది. ఇక్కడ ప్రభుని స్పర్శ కోసము ఆయన అడుగుతూ ఉన్నాడు. ఆయన వచ్చి చేయి పట్టుకుని లేపినట్లయితే అక్కడ స్వస్థత జరుగుతుంది అనేది ఆయన విశ్వాసము. అందుకే ప్రభువుని ఇంటికి ఆహ్వానిస్తూ ఉన్నాడు. ప్రభువు వెళ్ళేటువంటి దారిలో రక్తస్రావముతో బాధపడుతున్నటువంటి స్త్రీ విశ్వాసము మరో కోణములో నుంచి బయటపడుతుంది. ఆమె కూడా ప్రభుని స్పర్శతోటే తనకు స్వస్థత కలుగుతుంది అన్నటువంటి భావనతో ఉంది. మరి ప్రభువుని డైరెక్ట్గా అంటుకునేటువంటి ధైర్యము లేదు, అలా అని తన వ్యాధిని బయట పెట్టుకునేటువంటి ధైర్యము లేదు. అందుచేత ఆమెలో ఉన్నటువంటి విశ్వాసము పరిపూర్ణము చెందుతూ నేను ప్రభువు అంగి అంచును తాకితే చాలు స్వస్థత కలుగుతుంది అనుకుంది. ఎందుకోసము? ప్రభువులో మాత్రమే కాదు, ప్రభువుని అంటుకుంటే కాదు, ప్రభువుకే అంటుకుని ఉన్నటువంటి ఏ వస్తువైనా సరే ప్రభుని శక్తి కలిగి ఉంటుంది అన్నటువంటి అపారమైన విశ్వాసము. ఆ విశ్వాసముతోటి ఆమె ప్రభువు అంగి అంచున తాకుతూ ఉంటుంది. అందుకే ప్రభువు వెనుకకు తిరిగి, కుమారి ధైర్యము వహింపము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరుస్తుంది, పరీక్షింది అని చెప్పి అంటూ ఉన్నారు. ఈ రెండు అద్భుతాలలో కూడా మనము గమనించేది ప్రభుని స్పర్శ.
ఒకటేమో డైరెక్ట్గా ప్రభువు స్పృశించి ఆమెకు జీవాన్ని ఇస్తూ ఉన్నారు. రెండవది ఏమో ప్రభువు స్పృశించకపోయినా మనిషే ప్రభువుని స్పృశిస్తూ, అది కూడా ప్రభువుని కాకుండా ప్రభువుని అంటిపెట్టుకుని ఉన్నటువంటి వస్త్రాన్ని స్పృశిస్తూ ఆరోగ్యాన్ని పొందుతూ ఉంటుంది. కాబట్టి ఒకవైపు జీవము, మరోవైపు ఆరోగ్యము, ఇవి రెండూ కూడా ప్రభుని స్పర్శ ద్వారా మనిషికి లభిస్తూ ఉన్నాయి. వీటికి మూలము విశ్వాసము. కాబట్టి మన ఈ జీవితంలో మనకు అదే విశ్వాసము ఉండాలి, పరిపూర్ణమైనటువంటి విశ్వాసము. మనము కూడా ప్రభుని స్పర్శానుభూతికి తహతహలాడాలి. ప్రభుని స్పర్శానుభూతిని మనం ఎలా పొందుతూ ఉంటాము అంటే దివ్య సత్ప్రసాదములోనే. ప్రభువు దివ్య సత్ప్రసాద రూపములో మనకు అక్కడ కనిపిస్తూ ఉన్నారు. మనము ఆ దివ్య సత్ప్రసాదాన్ని స్వీకరించేటువంటి సమయములో మన స్పర్శకు తగిలేటువంటిది కేవలము ఒక అప్పము మాత్రమే. రక్తస్రావపు రోగికి స్పర్శకు తగిలినటువంటిది ప్రభుని అంగే. కానీ ఆమెలో ఉన్నటువంటి విశ్వాసాన్ని బట్టి అక్కడ స్వస్థత కలుగుతుంది. మనలో కూడా ఇప్పుడు సాక్షాత్తు ప్రభువే, ప్రభువు వేసుకున్నటువంటి రూపము కాదు, కానీ ఆ రూపములోనే ప్రభువు సంపూర్ణంగా ఉన్నారు. కాబట్టి నిజంగా ప్రభువునే మనము తాకుతూ ఉన్నాము అన్నటువంటి పరిపూర్ణ విశ్వాసము, ఆ ప్రభుని స్పర్శానుభూతి గనుక మనం నిజంగా పొందగలిగినట్లయితే ఆధ్యాత్మికంగా బలోపేతులమవుతూ ఉంటాము. ప్రభువు నన్ను చేయి పట్టి నడిపిస్తున్నారు. తల్లి తండ్రి బిడ్డలను చేయి పట్టుకున్నప్పుడు ఆ బిడ్డలు పొందేటువంటి నమ్మకము, విశ్వాసము, ధైర్యము ఇక్కడ ప్రభుని స్పర్శతో మనకు కూడా రావాలి. ఆ నమ్మకము, ధైర్యము మనకు ఉంటే ఖచ్చితంగా మనము ముందుకు అడుగులు వేసేటప్పుడు మనకు ఒకవైపు పరిపూర్ణ ఆరోగ్యము, రెండో వైపు జీవము లభిస్తూ ఉంటాయి. నేటి పరిస్థితులలో మనకు ఈ స్పర్శానుభూతి చాలా అవసరము. ఒకవైపు కరోనా తన స్పర్శానుభూతికై మన చుట్టూ తిరిగేటువంటి టైంలో, రెండో వైపు ప్రభువు మన చెంతనే మనలోనే ఉన్నప్పుడు మనము ఏ స్పర్శానుభూతికై తహతహలాడుతున్నామో అనేటువంటిది ప్రశ్నార్థకమే. మన తహతహలు ఎప్పుడూ ప్రభుని స్పర్శానుభూతి కోసమే అయితే మనలను ఏ వైరస్ కూడా తాకటానికి, మన చెంత చేరడానికి అవకాశము ఉండదు. ఎందుకు అంటే ప్రభుని అంటుకుంటేనే ఆమెకు ఆరోగ్యం కలుగుతుంది అని చెప్పి అనుకుంది. మనము కూడా ప్రభుని అంటుకుని ఉన్నట్లయితే, ఆ స్పర్శతో జీవిస్తున్నట్లయితే మనం ఏం చేయాలి, ఎలా చేయాలి అనేటువంటి జ్ఞానము మనకు లభిస్తూ ఉంటుంది.
ప్రభువు ఏ పరిస్థితులకు ఎలా స్పందించారు అనేటువంటిది మనకు అర్థమవుతూ ఉంటుంది. మనం కూడా అలాగే స్పందిస్తాము. అలా స్పందించగలిగినప్పుడు ఇప్పుడున్న విపత్కర పరిస్థితులలో ఎలా జీవించాలి, ఏ విధముగా మనము ఇంటగానే బయటగానే మెలగాలి అన్నది అర్థమైతే కరోనా వైరసే కాదు, మరి ఏ భయంకరమైన వైరస్లు మనకు వచ్చినప్పటికీ కూడా మనలను అంటుకోవడానికి అవకాశము ఉండదు. కాబట్టి ఈ దివ్య పూజలో పాల్గొనేటువంటి మనమంతా కూడాను ప్రభుని స్పర్శానుభూతికై ఎప్పుడూ కూడా తహతహలాడుతూ ఆ స్పర్శానుభూతిలో ఉండేటువంటి మాధుర్యాన్ని చవిచూస్తూ అదే అచంచలమైన విశ్వాసముతో ఈ స్పర్శానుభూతి నాతో ఉన్నంతకాలము ఏదీ ఏమీ చెయ్యలేదు అన్నటువంటి ధైర్యముతో ముందుకు అడుగులు వేస్తూ తద్వారా మన బాధ్యతలను సక్రమంగా మన నియమాలను పాటిస్తూ మనము ఈ లోకములో ఆరోగ్యవంతులముగా జీవించడానికి, తద్వారా పరలోక సంపదలను కూర్చుకోవడానికి మంచి అవకాశాన్ని, పరిస్థితులను కల్పించమని, అందుకు అవసరమైన వరానుగ్రహాలు దయచేయమని భక్తితో ప్రార్థన చేద్దాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున.
దేవుడు మిమ్ము మీ కుటుంబములను దీవించుదురుగాక.